అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నటువంటి హీరో శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారు ఆయన సినిమాల గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన నటించిన అనేక సూపర్ హిట్ సినిమాల గురించి మనం మాట్లాడుకుందాం. కొంతమందికి ఆశలు ఫలిస్తాయి, కొందరికి ఆ ఆశలు ఆదిలోనే అంతమైపోతూ ఉంటాయి. పట్టుదలతో పోరాడితే కొంతమంది ముందుకు దూసుకు వెళ్ళిపోతారనమాట. ఒక గమ్యం అంటూ ఏర్పాటు చేసుకుని ఆ గమ్యానికి ముందుకు దూసుకెళ్తే గమ్యం చేరుకుంటారన్నమాట. అలాంటి వారిలో నటభూషణ శోభన్ బాబు గారు ఒకరు. అలనాటి నవలా నాయకుడుగా, అమ్మాయిల కలల రాజకుమారుడుగా, ఇద్దరు భార్యల ముద్దుల భర్తగా ప్రేక్షకుల గుండెల్లో ఆయన చెరగని ముద్ర వేసుకున్నారనమాట. అయితే శోభన్ బాబు గారి నట జీవితంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఆయనదంతా ఒక పందాలో జరిగిందనమాట. 3 దశాబ్దాల పాటు ప్రేక్షకుల్ని అలరించారు శోభన్ బాబు గారు. తన వృత్తిని, తన జీవన విధానాన్ని అంటే రెండింటికి చాలా బ్యాలెన్స్గా వెళ్తూ, అంటే దాన్ని వృత్తి, వ్యాపారం అంటే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేశారు. రెండింటిని జాగ్రత్తగా బేరీజు వేసుకుంటూ ముందుకు నడిచారు. అది చాలామందికి సాధ్యం కాదు. అది శోభన్ బాబు గారికే సాధ్యమైంది. కానీ అలాగే శోభన్ బాబు గారు ఒక పట్టుదల, ఒక మాట అనుకుంటే ఆ మాట కట్టుబడి ఉండేవారు అనమాట. శోభన్ బాబు గారు 6 గంటల వరకు, అంటే సాయంత్రం 6 గంటలకు తర్వాత మేకప్ తీసేసేవారు, ఇంకా పనిచేసేవారు కాదు. అలాగే ఆదివారం కూడా పని చేసేవారు కాదు, ఆదివారం కూడా సెలవు తీసుకునేవారు అనమాట. ఆ తర్వాత ఆయన చివరి సినిమా హలో గురు. హలో గురు సినిమా తర్వాత ఆయన తన విగ్గును తీసి పక్కన పెట్టేశారు. తన నట జీవితానికి శాశ్వతంగా ప్యాకప్ చెప్పేశారు. తాను ఎప్పటికీ ఎవర్ గ్రీన్ హీరోగా రిటైర్ అవుతానని చెప్పినట్టుగానే ఆయన 60వ ఏటనే ఇంటికి పరిమితమైపోయారు. నిర్మాతలు ఎన్ని ఆశలు చూపినా, బ్లాంక్ చెక్కులు ఇచ్చినా, ఎంత డబ్బిస్తా అన్నా సరే ఆయన లొంగలేదనమాట. అయితే చిత్ర పరిశ్రమలో డబ్బుని ఎలా వాడుకోవాలి, ఆ వచ్చిన డబ్బుని ఎలా దాచుకోవాలి అనేటటువంటి వారిలో శోభన్ బాబు గారు ముఖ్యులు. చాలామంది వచ్చిన సంపాదన నిలబెట్టుకోలేక అనేక వ్యసనాలకు లోనై రకరకాల కారణాల వల్ల నాశనం అయిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. రూపాయిని అంటే శోభన్ బాబు గారు ఒక రూపాయిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో ఆయనకు తెలుసు. ఎక్కువ శాతం ఆయన తన సంపాదన అంతా భూముల మీద పెట్టారు. మద్రాసులో ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా సరే ఆయన కొనేవారు. ఒకవేళ తాను కొనకపోతే తన మిత్రుల్ని చేత అవి కొనిపించేవారు. అందుకే అందరూ కూడా శోభన్ బాబు గారు ఆస్తులు మద్రాసులో సగం ఉంటాయి అని అంటూ ఉంటారనమాట. అయితే ఆయన హీరోగా నటించినటువంటి మొదటి సినిమా వీరాభిమన్యు. వీరాభిమన్యులో ఆయన 5,000 పారితోషికం తీసుకున్నారు. అది ఆయన మొదటగా హీరో వచ్చిన అవకాశం. అందులో చాలా అద్భుతంగా చేశారు. అయితే చివరి సినిమాకు అంటే లాస్ట్ ఆయన నట జీవితం విరమించినప్పటికీ ఆయన తీసుకునేటటువంటి రెమ్యూనరేషను 30 లక్షలు. 5 లక్షలతో స్టార్ట్ అయ్యి చివరిలో 30 లక్షల వరకు ఆయన తన రెమ్యూనరేషన్ తీసుకున్నారు. అలాంటి శోభన్ బాబు గారి గురించి మనం ఈరోజు మాట్లాడుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్టే అంటే చాలామంది మిత్రులు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ కొంతమంది చేస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అందరికీ మరి నా విన్నపం. నమస్తే.